ఏలూరు మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ ఘటనపైన అధికారులు చర్యలు తీసుకున్నారు. డిఎంఈ ఆధ్వర్యంలో విచారణ కమిటీని ఏర్పాటు చేసి 16 మంది విద్యార్థులపైన సస్పెన్షన్ వేటు వేశారు. మెడికల్ విద్యార్థులను పోలీసులు కౌన్సిలింగ్ నిర్వహించి నలుగురిపైన కేసు నమోదు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే ర్యాగింగ్ కలకలం అయితే జరిగింది. దీనికి సంబంధించి డిసెంబర్ 1వ తారీఖు రాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఇదిగో ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ వద్ద మెడికల్ కాలేజ్ ఇదే దగ్గర అయితే భౌతికంగా వాడైతే కొట్టుకునే పరిస్థితి అయితే వచ్చింది. ఆ రోజున డిసెంబర్ 1వ తారీఖున వీళ్ళందరూ కూడా థర్డ్ ఇయర్ సంబంధించిన విద్యార్థులు అలాగే సెకండ్ ఇయర్కి సంబంధించిన విద్యార్థులు కూడా 12వ తారీఖున జరగబోయే ఫెస్ట్ గురించి మాట్లాడుకోవటానికి వారందరూ కూడా కూర్చున్నారు. కూర్చొని వారు మాట్లాడుకునే సమయంలో థర్డ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకి వారికి కొంత అభిప్రాయ భేదాలు రావడంతో ఆ గొడవ అయితే చెలరేగిందని ఈ ఏదైతే దర్యాప్తు ఉందో దర్యాప్తులో అయితే తేలింది. దీని మీద డిఎంఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి డిఎంఈ అధికారులు కూడా ఒక ప్రత్యేక సమగ్ర విచారణ చేయాలని చెప్పి ఒక టీమును కూడా ఏర్పాటు చేశారు. అలాగే డిఎస్పీ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కూడా ఒక టీమును కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. దీని మొత్తం సంబంధించి ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సంబంధించిన గొడవకు సంబంధించి ర్యాగింగ్ కాదని చెప్పి వాళ్ళు అభిప్రాయ భేదాలు రావడంతో ఇటు 12వ తారీఖు జరగబోయే ఫస్ట్ గురించి ఆలోచనలు సేకరించే పనిలో డిసెంబర్ 1వ తారీఖున వాళ్ళు కూర్చొని మాట్లాడుకునే క్రమంలో వారికి సెకండ్ ఇయర్ వారికి థర్డ్ ఇయర్ వారికి అభిప్రాయ భేదాలు రావడంతో వారు కొంత భౌతికంగా దాడికి పాల్పడ్డారని చెప్పి ఆ దాడి సమయంలో వీరు చెప్పిన పనులు అంటే థర్డ్ ఇయర్ వారు కొన్ని పనులు చేయమని చెప్పగా ఈ సెకండ్ ఇయర్ వారు కూడా ఆ పనులు చేయడానికి నిరాకరించి మాటా మాట వచ్చి ఆ ఘర్షణ అయితే చోటు చేసుకుందని ఇప్పటికే ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు పోలీస్ కంప్లైంట్లో ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ రోజు 12 గంటలకి డిసెంబర్ 1వ తారీఖున రెండో పట్టణ పోలీస్ స్టేషన్ లో సెకండ్ ఇయర్ చదువుతున్న ఎవరైతే రాకేష్ రెడ్డి అనే విద్యార్థి ఉన్నాడో రాకేష్ రెడ్డి అనే విద్యార్థి అయితే కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించి ఆ రోజున మొత్తం ఎవరైతే వారికి భౌతికంగా ఎవరైతే ఇంజూర్ అయ్యారో ఇంజూర్ అయిన అందరినీ కూడా ఏలూరు ప్రభుత్వ ఏదైతే మెడికల్ కాలేజీ పక్కనే ఉంటుందో జనరల్ హాస్పిటల్ అయితే వారికి చికిత్సను అయితే అందించారు. ఈ నేపథ్యంలోనే ఏలూరు పట్టణ రెండో పట్టణ police station CI Ashok Kumar అయితే సమగ్ర విచారణ జరిపి అసలు ర్యాగింగ్ జరిగిందా, ఇతరత్ర గొడవలు ఏమన్నా జరిగిందా అన్నది కూడా విచారణ జరిపి ఈ ఏదైతే మెడికల్ కాలేజీలో థర్డ్ ఇయర్ విద్యార్థులకి సెకండ్ ఇయర్ విద్యార్థులకి గొడవ జరిగిందో ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం 16 మందిని అయితే సస్పెన్షన్ వేటు వేసిన పరిస్థితి కూడా ఉంది డిఎంఈ అధికారులు. అలాగే మళ్ళీ రానున్న కాలంలో ముందు ముందు ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామని డిఎంఈ అధికారులు కూడా చెప్పే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ లో ఎవరైతే సెకండ్ ఇయర్ విద్యార్థి రాకేష్ రెడ్డి ఉన్నాడో రాకేష్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇటు థర్డ్ ఇయర్ విద్యార్థులు రాయుడు, సిద్ధార్థ, జోషి, మనీష్ మీద అయితే ఈ నలుగురి మీద కూడా కేసు కట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. వీళ్ళందరి మీద కూడా 127(2), 115(2), 35 1/2 రెడ్ విత్ 35 అనే బిఎన్ఎస్ సెక్షన్ ద్వారా అయితే ఈ నలుగురు మధ్య ఎవరైతే ఉన్నారో థర్డ్ ఇయర్ విద్యార్థులు రాయుడు, సిద్ధార్థ్, జోషి, మనీష్ వీరందరి మీద కూడా కేసు కట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ సిఐ, డిఎస్పీ, డిఎంఈ అధికారులు వీరందరూ కూడా విచారణ చేపట్టినప్పుడు ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన శిక్షణ అయితే చేస్తామని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇటువంటి పునరావృతం కాకుండా కూడా ఇటు విద్యార్థులు తల్లిదండ్రులు కూడా కొంత సెకండ్ ఇయర్ విద్యార్థులు ఎవరైతే ఇటు దెబ్బలు తిన్న వారు ఉన్నారో వారందరూ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కొంత ఆందోళన చెందే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇటు థర్డ్ ఇయర్ విద్యార్థులు కొంత డిఎంఈ అధికారులతో మందలించి ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి కూడా ఇటు హాస్టల్కి సంబంధించి హాస్టల్లో ఇటువంటి ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నాయని గతంలో చూసుకుంటే గతంలో లేడీస్ హాస్టల్ అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం బాయ్స్ హాస్టల్ దగ్గర లేడీస్ హాస్టల్ అయితే ఈ మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ సంబంధించి ఇటు తుప్పలు అనేది తొలగించారు. అటు నుంచి ఎలుకలు అనేవి కూడా దీంట్లోకి వచ్చేసి వారి కాళ్ళను కొరికే పరిస్థితి కూడా ఉంది. అలాగే వీరికి కావాల్సిన సౌకర్యాలు అనేవి ఇటు ప్రస్తుతం నుంచి కూడా ఇటు ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో వివాదానికైతే దగ్గరగా ఉంటుంది. అటువంటి ఏమీ లేకుండా కూడా అధికారులందరూ కూడా చర్యలు తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా కూడా చూడాలని చెప్పి అందరూ కోరే పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ రావణతో చైతన్య, mega9tv, Eluru నుండి.